Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈ డ్రెస్ వచ్చేసి మనకి మన స్టూడెంట్ సెకండ్ ఫుల్ కోర్స్ బ్యాచ్లో ఉన్నారు. తను పంపించారు, పంపించలేదు, వాళ్ళే వచ్చి ఇచ్చారు. ఫ్యామిలీ మొత్తం వచ్చారు. మాకు వచ్చేటప్పుడు పాల తాలికలు కూడా తీసుకొచ్చారు. బళ్ళారి నుంచి ఇచ్చారనమాట ఈ డ్రెస్. వాళ్ళ మనవరాలు ఫస్ట్ బ సెకండ్ బర్త్డే కోసం ఇచ్చారు. అయితే దానికన్నా ముందు మన ఇలాంటి కుచ్చులు పెట్టేటప్పుడు కానీ, బాహుబలి హ్యాండ్స్ పెట్టేటప్పుడు కానీ క్లాత్ ఎక్కడ మిడ్లుంటే అక్కడ తీసుకోకూడదంట. అది ఇంపార్టెంట్ టిప్ ఉందండి. కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి, కుట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ ఉన్నాయి. షిఫ్ట్ చేయకుండా చూడండి. ఇది మాస్టర్, కొత్త మాస్టర్ కుట్టారు ఈ బ్లౌజు. కటింగ్ కూడా తనే చేశారనమాట. ఈ మధ్య నేను మాస్టర్స్ లేకనే కటింగ్ స్టిచ్చింగ్ పెట్టట్లేదు. ఇది వచ్చేసి మనకి ఏదన్నా మనం బుట్ట చేతులు రానే ఇంకేదన్నా రానే తీసుకునేటప్పుడు ఇట్లా అంచులు వచ్చిన జల్లి అసలు తీసుకోకూడదంట. ఇప్పుడు బుట్ట చేతులు, బాహుబలి హ్యాండ్స్ అలాంటివి వచ్చినప్పుడు రెండు అంచులు వచ్చిన జల్లి అసలు తీసుకుంటే బుట్ట అనేది పర్ఫెక్ట్గా రాదంట. అది టిప్ అంట, గమనించుకుంటే ఎక్కడ క్లాత్ ఉందో అక్కడ తీసుకోకూడదు. ఇట్లా క్లాత్ని ఫోల్డ్ చేసినప్పుడు నిలువు అల్లటం వచ్చిన నిలువు అల్లటం వస్తుంది. అంటే మన లైన్లు ఉంటాయి కదా, నిలువురు అంటారు. మనం వేసేది బ్లౌజ్ పీస్ వేస్తే నిలువురే వేస్తాం, లైనింగ్ వేసిన అంచులు రెండు పోనించి అటు నిలువు వెళ్ళైతేనే బుట్ట మంచిగా వస్తుందంట. బుట్ట ఏంటంటే ఏదైనా ఇప్పుడు చాలా model బ్లౌజులు వస్తున్నాయి కదా, అడ్డం వైపు అంచు ఉంటుంది కదా అని తీసుకోకూడదు. ఎందుకంటే ఈ డ్రెస్లో కుర్చీలు ఉన్నాయి కదా మాస్టర్, ఇటువైపు తీసుకోండి మాస్టర్ అంటే అట్లా తీసుకుంటే కుర్చీలు అనేవి పర్ఫెక్ట్ పర్ఫెక్షన్తో రావంట కుర్చీలు అనేవి. అది మనకి మాస్టర్ చెప్పారనమాట. అది మీరు కూడా గమనించండి. ఎప్పుడైనా సరే నిలువులోనే మీరు నిలువులోనే కుర్చీలు కానీ బాహుబలి హ్యాండ్స్ కానీ ఏదైనా పెట్టేటప్పుడు తీసుకోండి. అడ్డం కటింగ్ వచ్చిందంటే అవి సెట్ అవ్వంట. ఇట్లాంటి పఫ్ పెట్టేటప్పుడు నిలువే తీసుకోవాలంట. నిలువు తీసుకుంటంలో ఆ క్లాత్లో నిలువు నేత వచ్చి పర్ఫెక్షన్ బాగుంటుందంట. అది మాత్రం ఎవరు మర్చిపోమాకండి. ఇది ఫస్ట్ వచ్చేసి మనం షోల్డర్ షోల్డర్ తయారు చేసుకున్నాం అనమాట. ఇటు టూ ఇంచెస్ అటు టూ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ విడ్త్తోనే షోల్డర్ రెడీ చేసుకున్నాం. ఆ బ్లౌజ్ షోల్డర్ లేదు, ఇది మొత్తం లోడింగ్ ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం కింద ఫిల్స్ కోసం అడ్డం కట్ చేసుకున్నాం, నిలువు కట్ చేసుకున్నాం. అడ్డం రాదు, ఇది నిలువు కట్ చేసుకున్నాం. అట్లా నిలువు కట్ చేస్తేనే మనకి ఈక్వల్ చాలా ఫెసిలిటీ ఉంటుంది, మంచి రాదంట. అన్నీ నేను నేను ట్రై చేయలేదు, మాస్టర్ చెప్పారు, అది మీకు చెప్తున్నాను. కుట్టేటప్పుడు కూడా అప్ అండ్ డౌన్ పోవద్దంట. ఒకవైపు కుచ్చులే కదా అని మనం లైట్ తీసుకుంటాం, అప్ అండ్ డౌన్ అసలు పోవద్దంట. ఈక్వల్గా మనం పెట్టేటప్పుడే సమానం ఎడ్జ్ సమానం రావాలంట. అది అప్పుడు మాత్రమే నీ నీట్ ఆ లుక్ వస్తుందంట boutique లుక్. అంటే వాళ్ళు కట్ చేయడం సమానంగా కట్ చేస్తారు, పెట్టేటప్పుడు కూడా అన్ని రోడ్స్ seventy five inches seventy five ఇంచెస్తోనే ఈక్వల్గా పెట్టుకున్నారనమాట. ఇప్పుడు ఇట్లా నిలువు క్లాత్ తీసుకోవడం వల్ల ఎక్కడా కూడా మనకి కుచ్చులు పర్ఫెక్షన్ దెబ్బతినుకుంటూ వస్తాయంట. ఐరన్ చేస్తే సూపర్గా ఉంటాయంట. అది చెప్పారనమాట మాస్టర్. మీరు ఎవరైనా కుచ్చులు కానీ బుట్ట చేతులు పెట్టేటప్పుడు అలా ఏమైనా తప్పు చేస్తున్నారో చూసుకోండి. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్.
బాడీ పార్ట్లో మనకి షోల్డర్ రావాలి. అలాంటప్పుడు లోడింగ్ అంటే boutique అంటేనే ఏంటి, మొత్తం లోడింగ్ కదా. లోడింగ్ చూడండి మాస్టర్ ఎలా చేశారు. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి మనం షోల్డర్ వర్క్ సైడ్ అటాచ్ చేస్తాను. అట్లా లోపల నుంచి కింద నుంచి పెడితే boutique మామూలు కుట్టిన తేడా ఉండదు కదా మాస్టర్స్ కాబట్టి అలా లోడింగ్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ మాత్రమే షోల్డరు. నేను కటింగ్ కూడా తీసాను అనమాట. మా వాళ్ళకి మా స్టూడెంట్స్కి చిల్డ్రన్స్ వేరు సరిగ్గా చెప్పలేదన్నమాట, టైం డిస్టర్బ్ అయింది, చెప్పలేకపోయాను. అందుకోసం ఏదైనా వస్తున్నట్టు తీస్తున్నాను అనమాట నేను. ఇది వచ్చేసి మనకి వన్ వన్ ఇంచ్ షోల్డరు. ఇప్పుడు మనకి ఆ షోల్డర్ అనేది లోపల పెట్టుకున్నారు చూడండి. లోపల పెట్టుకొని మనమైతే ఇటు డైరెక్ట్ పెట్టేస్తాం. లోపల పెట్టుకొని బయటికి తీసేశారు. లోపల పెట్టి రివర్స్ తిప్పినప్పుడు బయటకు వచ్చేసింది. బయట తీసేసిన తర్వాత పైనుంచి కుట్టేసుకుంటున్నారు. మధ్యలో పెడితే ఇట్లా అయితే బయటకు వచ్చేస్తుంది కదా, అది మళ్ళీ లైనింగ్ వెనక్కి అనేసి కుట్టేసుకుంటున్నారు. అప్పుడు రెండింటి మధ్యలో వస్తుంది, లోడింగ్ బాగుంటుంది అన్నమాట, లోడింగ్ వస్తుంది. అలా ఫినిషింగ్ కోసం, నీట్ ఫినిషింగ్ కోసం. boutique అంటేనే ఫినిషింగ్ కదా. మీరు ఇది ట్రై చేస్తే వస్తుంది, కంపల్సరీ ట్రై చేయండి, వస్తుంది. అలా షోల్డర్ లేకుండా బ్యాక్ పార్ట్, తర్వాత ఉచ్చులు పట్టి రాజా పట్టి మీకు తెలిసిన విషయంలో చుట్టూ తిప్పేశారు. ఎక్కడ కూడా మనకి పైపింగ్ లాంటివి చేయలేదు, పైపింగ్ అవసరం లేదు దీనికి అనేసి అన్నారు, పైపింగ్ చేయలేదు. ఇది మొత్తం ఉల్టా చేశారు. ఉచ్చులు పట్టి రాజా పట్టి మీకు తెలిసిందే కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో ఒక టిప్ గమనించండి. మెడ సారింది అనమాట. నేను అటు తిప్పి ఇటు తిప్పి మొత్తం సారదీశాను. మాస్టర్ అన్నారు అప్పుడు ఈ మెడ సారిపోయింది అనేసి అలా ఒకసారి ఇట్లా పెట్టుకొని కుట్టేస్తున్నారు, వెనకాల పెట్టుకొని చూడండి మెడ సారింది అనేసి అలా కుట్టేస్తున్నారు. ఎవరైనా సరే మీరు చూసుకోండి. నేను అటు ఇటు లైనింగ్ పది నాలుగు సార్లు ఊపేసరికి అది సాగిపోయింది అనమాట. వీడియో తీద్దామనేసి మాస్టర్ కట్ అవుతుందని సింగిల్ పట్టుకొని అట్లా తీశాను. మెడ కట్ చేసిన తర్వాత లైనింగ్ ఎక్కువ తిప్పితే అట్లా ఎక్కువ వస్తుందంట. అందుకోసం మాస్టర్ ఏం చేశారంటే ఉట్టి లైనింగ్ తీసుకుని కొంచెం పట్ట పట్ట ఇట్లా అనుకుంటూ కుట్టు పెట్టారు. అలా మెడ సారిన మెడని సెట్ చేసుకున్నారు అనమాట. అది నేను చేసిన పొరపాటు అది. చూడండి అలా కుట్లు చిన్న చిన్న వేసుకున్నారు, ఎట్లా తేడా రాకుండా. చాలా ఉంటాయండి మాస్టర్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ చాలా చాలా టిప్స్ ఉంటాయి. వాళ్ళ సీనియారిటీని బట్టి చాలా వస్తూ ఉంటాయి, చాలా చాలా టిప్స్ ఉంటాయండి. ఇప్పుడు మనకి మొత్తం మెడ కుట్టేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక ఒక లోడింగ్ చేసేటప్పుడు ఒక అంటే మనం అలా చేయమన్నమాట, కింద నుంచి పెట్టేస్తాం. లోడింగ్ చేసేటప్పుడు ఎంత నాకు అసలు అలా అట్లా చేస్తారని నాకు తెలియదు అనమాట. చూడండి ఎంత పాటు జాయిన్ చేసేటప్పుడు ఎలా చేశారో స్కిప్ చేయమాట వీడియో, ఎందుకంటే మాస్టర్ కుట్టే దాంట్లో ప్రతి దాంట్లో ఒక వాల్యూ ఉంటేనే నేను పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి.
నాకు అసలు తెలియదు. ఇప్పుడు ఆ సెంటర్ వన్ ఇంచ్ వదిలేసుకుంటున్నారు, అసలు ఎందుకు అట్లా వదిలేసుకుంటున్నారు, మొత్తం తిప్పేయచ్చట మాస్టర్ బాగుంటుందంటే ఫస్ట్ ఏం మాట్లాడలేదు. చూడండి అలా మన స్క్రూ డ్రైవర్తో అలా ఓపెన్ చేసుకున్నారు. ఓపెన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మనం ఆల్రెడీ షోల్డర్ జాయిన్ చేసుకున్నాం కదా, దాన్ని ఇట్లా పెట్టలేదు. చూడండి మేమైతే ఇట్లా పెడతాం అనుకుంటాం, ఇట్లా పెట్టలేదు. దాన్ని మనకి ఇటు నుంచి మంచి దాని రెండింటి మధ్యలోంచి ఇది మంచి వచ్చేటట్టు చూడండి స్క్రూ డ్రైవర్ పెట్టేసి దాంట్లో నెట్టారనమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. మాస్టర్ అయితే లైవ్ క్లాసులు కూడా ఇస్తున్నారు. ఎవరైనా బొటిక్లు ఉన్న వాళ్ళు మంచిగా ఫేమస్ షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇట్లా లైవ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకోండి. ఎందుకంటే అన్ని విషయాలు అన్నప్పుడు నేను అందించలేను. ఇన్ని టిప్స్ ఇంత ఫినిషింగ్ రావాలంటే నేర్చుకోండి. టిట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా సరే పర్లేదు నేను రొటేషన్ చేస్తున్నాను వాళ్ళే. ఇప్పుడు చూడండి కింద నుంచి అలా దూర్చేశారు, దూర్చేసి అక్కడ స్టిచ్ చేస్తున్నారు. ఇలా మనం అసలు చేస్తామండి? చెయ్యం. చాలామంది ఒప్పుకోరు, చేస్త చేయమన్నారు కూడా ఒప్పుకోరు, నిజాన్ని కూడా ఒప్పుకోరు అనమాట. అలా దూర్చేస్తున్నారు చూడండి ఎలా వేసారో చూడండి. ముందు మేడ సాయినప్పుడు కూడా చూసారా ఎలా చేసుకున్నారో. అది నేను అటు ఇటు తిప్పేసారు. అందుకే రూబీ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా అంటే two two by two blouse కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. మెడ ఉట్టితే సారిపోద్ది అనమాట, ఎడల్పు అయిపోద్ది. ఉట్టితే మనం కొంతమంది మెడ పట్టి వేయటం ముందు చేతిలో చేస్తారు, అంతసేపు మెడ మీద తిరిగితే మనకి ఎడల్పు అయిపోద్ది అనమాట. ప్రతిదీ మనం జాగ్రత్తలు ఉంటేనే బ్లౌజ్ అండి. చూడండి అలా లోడ్ చేశారు, అలా లోడ్ చేసి ఇట్లా అయితే మనకు వచ్చేసింది. చూడండి చూసారు కదా మాస్టర్ ఎలా చేశారో, మీరు ట్రై చేయండి. ఇప్పుడు పైనుంచి మొత్తం కుట్టు చేసుకుంటున్నారు పైనుంచి. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నాకు ఎవరో ఒకళ్ళు నేను గ్రూప్లో ఏదో మెసేజ్ పెట్టారు, కామెంట్ బ్యాడ్గా పెట్టారు ఒకళ్ళు ఎవరో. మరి పెట్టినందుకు మా స్టూడెంట్స్ అందరూ ఎంత రెస్పాండ్ అయ్యారంటే, నేను తను కామెంట్ పెట్టడం వల్ల నాకేంటంటే నా బలం ఏందో నా బలహీనత ఏందో కూడా తెలిసిందన్నమాట. నా మీద అంత ప్రేమ ఉంది. ఒక లలిత రానన్న నా మీద ఏడ్ చేసింది అనమాట, మేడం నుంచి అలా పెడతారా అలా పెడతారా అనేసి. ఇంతమంది ప్రేమను సంపాదించుకున్నాను. నేను ఏం డబ్బు సంపాదించినా లేదో, డబ్బు అయితే నాకు యూట్యూబ్ నుంచి శాలరీ తప్ప ఏముండదు. ఇవన్నీ కూడా మేము మీ క్లాసులు చెప్పించడం వరకే. నాకు కొంచెం టైం వేస్ట్ అయితే టైం వేస్ట్ అయితే కానీ నాకు వర్క్ వస్తుంది అనమాట. నేను కూడా ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్ నాకు కూడా తెలియదు కదా, నేను ఎక్కడ మాస్టర్ దగ్గర పోయి నేర్చుకోలేదు నాకు తెలుస్తుంది. అదొకటే యూజ్ అండి. మీరు అమౌంట్ వస్తే అట్లా అనుకుంటున్నారు, అలాంటిది లేదండి.
కాకపోతే నేను సీనియర్ని అయిపోతున్నా. అందరిని మీట్ అవ్వడం వల్ల నాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. నాకు నాకు ఏంటంటే ప్రతిదీ కొత్తది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది. ఒక్కొక్కరు విద్యా గారు వాళ్ళైతే ఎంత రెస్పాండ్ అయ్యారంటే ఒక్క కామెంట్ నేను ఒక్కళ్ళు కామెంట్ అయినందుకు నేను చాలా ఒక్కళ్ళు కామెంట్ పెట్టినందుకు నేను చాలా ఫీల్ అయినా. కానీ వాళ్ళ ఒక్కళ్ళు నాకు హెల్ప్ చేశారనమాట. నాకు నాకు నా మీద ఇంతమంది ఇంత ప్రేమ ఉందా అనేసి కామెంట్లు చూడండి నిన్నటి వీడియోకి ఎంత రెస్పాండ్ వచ్చిందంటే గ్రూప్లో కూడా మామూలు గ్రూప్లో కూడా చాలామంది నన్ను ఓదార్చారనమాట. మేడం మీరు అసలు ఫీల్ అవ్వమాకండి, మీరు ఎంత మంచోనో తెలుసు, మీలాంటి వాళ్ళని ఒక మాట అన్నా మీరు భరించలేరు, అందుకోసమే మేము అన్నీ సపోర్టెడ్గా మీకు పెడుతున్నాం మేడం, మీరు ఒక్కళ్ళు చెడ్డంలో ఉన్నంత మాత్రాన మమ్మల్ని అందరినీ అనుకోమాకండి అనేసి చాలా చాలా అనమాట. దానికైతే నేను చాలా హ్యాపీ అండి. ఇప్పుడు మనకి చిన్నపిల్లలకి ఎప్పుడైనా క్లచ్ ఎక్కువ పెడుతుంటారు కదా, అలా జిగ్జాగ్ చేయ ఓవర్లా చేయకుండా అలా లోపల మలిసి కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు ఏది కుట్టినట్టు లోడించి ఇదే model అండి. మనం మగ్గం వర్క్ కూడా అదే చేపించాం. మేడం వాళ్ళు బళ్ళారి నుంచి అది పంపించారు. పంపిస్తే మేము వర్క్ కూడా కొంచెం తేడాతో అలా చేయించాం అనమాట. అలా చేపించాము. సేమ్ వచ్చిందా ఎలా వచ్చింది అంత మేడంకి అయితే వీడియో కాల్ చేసి చూపించాను, బాగుందన్నారు. ఈ క్లాత్ వల్ల చూడండి ఎలా ఉంది, మీకు నచ్చిందా అవుట్పుట్ నచ్చిందా కూడా నాకు కామెంట్ చేయండి. మీరైతే మాస్టర్ క్లాసులు అయితే అసలు మిస్ అవ్వద్దండి. ఎలాంటి కండక్ట్ చేయాలంటే నాకు లక్షలతో కూడుకునేవారని కాబట్టి నేను చేయొచ్చు చేయకపోవచ్చు అండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే క్లాసులు కండక్ట్ చేయాలంటే మాస్టర్కి నేను లక్షల అమౌంట్ ఇవ్వాలి కాబట్టి నేను అంతమంది బ్యాచ్ ఉంటేనే కండక్ట్ చేయగలుగుతానండి. కాబట్టి మీరు ఎవరైనా సరే మిస్ అయ్యి ఉంటే జాయిన్ అవ్వండి. ఒక్క క్లాస్ మాత్రమే అయింది, రేపు సెకండ్ క్లాస్ నడిచిద్ది. అందుకోసం ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దండి. టైలర్స్కి అయితే చాలా చాలా టిప్స్ ఉంటాయి. మా ఈ ఈ వీడియో అయితే మా స్టూడెంట్స్ని అంకితం అనమాట. నా మీద అంత ప్రేమ పెంచుకున్నారు, నా మీద అంత ఇది ఉందనేసి నేను చాలా హ్యాపీ ఫీల్ అనమాట. తను అనటం నాకు మంచి జరిగింది. ఓకేనండి, ఎవరైనా సరే, ఎందుకంటే ఇంత ప్రేమ ఉందా అని నాకు తెలిసిందనమాట. తను నాకు హెల్పే చేసింది. తను ఏదో నాకు కామెంట్ పెట్టాను అనుకుని హ్యాపీ ఫీల్ అయింది, కానీ నాకు తను హెల్పే చేసింది అనమాట. ఇంతమంది నన్ను ప్రేమించేటోళ్ళు ఉన్నారా అని నాకు తెలిసింది. చాలా చాలా thanks అండి మా స్టూడెంట్స్ అందరికైతే thanks అనమాట. ఎమ్మటే రెస్పాండ్ అయ్యారన్నమాట ఆ కామెంట్ చూసేసి. అంత ప్రేమ ఉంది, ఒక్క కామెంట్కి అంత రెస్పాండ్ అవుతున్నారంటే నా మీద ఎంత ప్రేమ ఉందని నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఓకేనండి, నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తే మాత్రం మర్చిపోద్దు. Bye friends.